పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురంలో మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ కార్మికులు సీజనల్ వ్యాధులపై అవగాహన ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీలో బొమ్మిడి నాయకర్, పట్టణ టీడీపీ ఇన్ఛార్జి పొత్తూరి రామరాజు పాల్గొన్నారు. ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ మాట్లాడుతూ రానున్న వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ఎక్కువగా వ్యాపించే అవకాశం ఉన్నందువలన పట్టణ ప్రజలందరూ తమ ఇండ్లను పరిశుభ్రంగా ఉంచుకోవాలని, తమ తమ ఇండ్లలోని చెత్తను పారిశుద్ధ్య కార్మికులకు కేటాయించాలని తెలియజేశారు. ఎప్పటికప్పుడు మున్సిపల్ కార్మికులు దోమలు నివారణ ఆయిల్స్ స్ప్రేయింగ్ మరియు బ్లీచింగ్ చల్లటం జరుగుతుందని తెలిపారు. ప్రజలందరూ కూడా కాచి చల్లార్చిన నీటిని మాత్రమే త్రాగాలని తెలిపారు. కార్యక్రమంలో M L A Bommidi Nayakar, chairperson Venkataramana, Jayaraju, T D P incharge Putturu Ramaraju, municipal staff పాల్గొన్నారు.
Sir sir voice.
ఈ రోజున నరసాపురం పట్టణం మున్సిపల్ పరిధిలో ఏదైతే సీజనల్ వ్యాధులు ఉన్నాయో వాటి మీద ప్రజలకి అవగాహన కల్పించే విధంగా అక్కడ మున్సిపల్ సిబ్బంది కానీ, అదేవిధంగా ఆశా వర్కర్లు, డ్వాక్రా మహిళలు, మున్సిపల్ స్టాఫ్ అందరూ కూడా, మరి హెల్త్ డిపార్ట్మెంట్ కూడా అందరూ కూడా ఇవాళ ఒక అవగాహన కార్యక్రమం మీద రిలే రిలే కార్యక్రమం ఏర్పాటు చేశారు. మరి వారందరికీ కూడా అంటే ప్రజల కోసం, ప్రజలు బాగుండాలి అన్న ఆలోచన మీద మరి ఈ మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా ఈ కార్యక్రమం నిర్వహించినందుకు ప్రతి ఒక్కరికి కూడా మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మరి కార్యక్రమాన్ని చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పుత్తూరు రామరాజు గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్పర్సన్ మర్రి వెంకటరమణ గారు, కౌన్సిలర్స్ కౌన్సిలర్స్ అదేవిధంగా నాయకులు, తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అంటే ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే వర్షాకాలం వస్తుంది, ఈ వర్షాకాలంలో కూడా వ్యాధులు మరింత ఉధృతం అయ్యే పరిస్థితి కనపడుతుంది. ప్రత్యేకంగా నర్సాపురం నియోజకవర్గం, నర్సాపురం చూసుకుంటే కనుక ఇక్కడ దోమలు ఎక్కువ ఉండే పరిస్థితి మనం చూస్తున్నట్టు డ్రైనేజీ విధానం మీరందరూ కూడా పరిశుభ్రంగా ఉండి మంచి త్రాగునీరు కూడా ఏదైతే ఉందో డ్రింకింగ్ వాటర్ కూడా మీరు త్రాగే నీరుని కూడా శుభ్రంగా వేడి చేసుకుని తాగితే కనుక ఈ వ్యాధులు కూడా దూరంగా ఉండే పరిస్థితి కనపడుతుంది.
ప్రజల్లో ఒక చైతన్యం వచ్చి మీరందరూ కూడా పూర్తిగా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ రోజున ఈ అవగాహన కార్యక్రమానికి సహకరించిన అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
పై అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శాసనసభ్యులు నాయకర్ గారికి, మున్సిపల్ చైర్పర్సన్ వెంకటరమణ గారికి, అలాగే విచ్చేసినటువంటి కౌన్సిలర్స్ కి, మున్సిపల్ సిబ్బందికి, ముఖ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, చాలా రోగాలు మనకి పరిశుభ్రత లేకపోవటం వలన, సరైన అవగాహన లేక లేకపోవటం వలన వస్తున్నాయని చెప్పని అందరూ కూడా చెబుతూ ఉన్నారు. ఇవాళ ముఖ్యంగా దోమలు దోమల వలన అనేకమైనటువంటి రోగాలు వస్తూ ఉన్నాయి. మలేరియా అని.
ఏలూరు మున్సిపల్ కార్యాలయంలో సందడి చేసిన హీరో సుమన్. శుక్రవారం ఏలూరులో సినిమా షూటింగ్ లో పాల్గొనేందుకు వచ్చిన హీరో సుమన్ అనంతరం హీరో సుమన్ మీడియాతో మాట్లాడారు. ఏలూరులో ఆత్మీయ మిత్రులు ఎంతో మంది ఉన్నారని, వారందరినీ కలవటం కోసమే ఒకరోజు ముందుగా వచ్చానని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉమ్మడి కూటమి అధికారంలోకి రావటం శుభసూచకమని తెలియజేశారు. హైదరాబాద్ లో కొన్ని ప్రాంతాలు చూస్తూ ఉంటే అమెరికాలో ఉన్నట్లు అనిపిస్తుందని తెలిపారు. అదేవిధంగా అమరావతిని కూడా అభివృద్ధి పరిచేందుకు సమిష్టి కృషి చేయాలని తెలిపారు. అవగాహన లేక కొంతమంది యువత తప్పుదారి పడుతున్నారని, ఒక మంచి సందేశంతో కూడిన సినిమాను చర్చి బిషప్ క్యారెక్టర్ లో ప్రజల ముందుకు వస్తున్నారని హీరో సుమన్ మీడియాకు తెలిపారు.
ఏలూరులో షూటింగ్ యాక్చువల్గా రేపు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు షూటింగ్ ఉంటుంది. మెయిన్గా దానికోసం వచ్చాను. సో యాక్చువల్గా రేపే రావాలి, వన్ డే ముందు వచ్చి పాత ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు, సో చాలా మంది వాళ్ళు కలవాలన్నారు. సో సత్యనారాయణ గారు, తర్వాత మాస్టర్ ఇబ్రాహిం గారు, డిఎం నారాయణ గారు పిలిచారు. సో జస్ట్ కర్టజీ విజిట్స్ అందరినీ కమిషనర్ గారిని అందరూ ఒకసారి చాలా రోజులు అయిపోయింది అందరు కలిసి ఆ విధంగా వచ్చారు. రేపు యాక్చువల్గా షూటింగ్ ఉంది ఇక్కడ లోకల్లో. సో ఒక జడ్జి క్యారెక్టర్ చేస్తున్నారు. లేటెస్ట్గా జరుగుతున్న ఈ డివోర్స్ అంటే చాలామంది యూత్ పెళ్లి చేసుకుని within three months six మంత్స్లోనే divorce వెళ్ళిపోతున్నారు. వాటి గురించి ఒక మెసేజ్, అంటే మ్యారేజ్ అనేది ఎంత పవిత్రమైన ఒక విషయం. సో ఏదో గురించి అలా తప్పగా చేసి క్యాన్సిల్ చేసి చూసారంటే అన్ని రెండు మూడు మ్యారేజెస్ చేయడం కామన్. మన భారతదేశం కల్చర్ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చూసుకోవాలి, భర్త భార్యను ఎట్లా చూసుకోవాలి, భార్య భర్త ఎట్లా చూసుకోవాలి, మిస్టేక్స్ ఏమేమి ఉన్నాయి, అడిక్షన్, దీని మీద ఒక క్యారెక్టర్, ఒక జడ్జ్ క్యారెక్టర్. అంటే ఏ జడ్జ్ అయితే ఇద్దరు జడ్జిని పెళ్లి చేశాడో అదే జడ్జి డైవర్స్ చేసి కోర్టు అఫీషియల్గా అన్అఫీషియల్గా ఆయన్ని పిలిచి వాళ్ళని అడ్వైస్ చేయడం, తర్వాత వాళ్ళు చేంజ్ రావడం. సో అది మెయిన్గా. బట్ ఈరోజు అన్ని విజిట్స్ అంత సాయంత్రం దాకా విజిట్స్ అనేవి ఉంటాయి. డిఐజీ గారు, ఎస్పీ గారు బాగా లంచ్ తర్వాత కూడా సో అందరికీ మెయిన్గా అభిమానులు అందరికీ thanks. అంటే ఇది నా నలభై ఆరో సంవత్సరం, పది లాంగ్వేజెస్లో యాక్ట్ చేస్తున్నాను. అండ్ హీరోగా తెలుగులో వంద అయిపోయింది, తమిళ్లో యాభై అయిపోయింది, కన్నడలో పాతిక సినిమాలు హీరోగా అయిపోయింది. మిగతా క్యారెక్టర్ రోల్స్గా అన్నమయ్య, శ్రీరామదాస్.
పేదల పెన్నిది బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి స్వర్గీయ వంగవీటి మోహనరంగ డెబ్బై ఏడవ జయంతి రాధా రంగా మిత్రమండలి ఆధ్వర్యంలో గుడివాడ ఏబీకే స్కూల్ నందు ఆయన విగ్రహానికి పూలమాలలు సమర్పించి జనసేన ఇన్ఛార్జి బూరగడ్డ శ్రీకాంత్, స్థానిక శాసనసభ్యులు వెనిగండ్ల రాము, పార్టీ నాయకులు, కార్యకర్తలు, రంగా అభిమానులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీకాంత్, ఎమ్మెల్యే రాము మాట్లాడారు. పేదల కోసం ఎన్నో మంచి పనులు చేసి ఎంతో మంది బడుగు బలహీన వర్గాలకు కార్పొరేటర్లను చేసిన ఘనత విఎం రంగాకే చెందుతుందని తెలియజేశారు. పవన్ కళ్యాణ్ ఆయన అడుగుజాడల్లో అవినీతి తావు లేకుండా సంక్షేమం అభివృద్ధి కోసం ప్రత్యేక ప్రణాళికతో పయనిస్తున్నారని తెలిపారు. అలాగే గుడివాడ నియోజకవర్గం అభివృద్ధి చెందాలనే తాపత్రయంతో పనిచేస్తున్న రాము గారికి జనసేన పార్టీ పూర్తిగా అండదండగా ఉంటుందని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిది, విజయవాడ శాసన మాజీ శాసనసభ్యులు స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా ఈరోజు ఏజీకే సెంటర్ నందు రాధారంగా మిత్రమండలి జనసేన పార్టీల ఆధ్వర్యంలో మన గుడివాడ శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు ఈ రోజున వంగవీటి మోహన్ రంగా గారికి నివాళులర్పించి ఆయన జయంతి సందర్భంగా కేక్ కట్ చేయడం జరిగింది. మనం చూసుకుంటే కనుక నేటి రాజకీయాలకి ఆయన ఒక ఆదర్శం. ఎందుకంటే ఆయన పంతొమ్మిది వందల ఎనభై మూడులో శాసనసభ్యులుగా ఉన్నప్పుడు ఆయన బడుగు బలహీన వర్గాల్ని మున్సిపల్లో, కార్పొరేషన్ లో కార్పొరేటర్లుగా తయారు చేసి ఒక నాయకులుగా తయారు చేసిన మహానాయకుడు ఆయన. ఏదైతే చెప్పులు కుట్టుకునే కార్మికుడిని కార్పొరేటర్ చేశారు, అలాగే రజకుల్ని కార్పొరేటర్ చేశారు, మైనార్టీకి చెందిన నాయకుల్ని కార్పొరేటర్లుగా చేసి ఒక బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా ఆ రోజు నిల్చున్నారు విజయవాడలో. ఏ సమస్య వచ్చినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ సమస్య వచ్చినా పరిష్కరించే ఒక మహానాయకుడిగా ఆ రోజున వంగవీటి మోహన్ రంగా గారు ఉన్నారు. ఈ రోజున ఆయన డెబ్బై ఏడు డెబ్బై ఏడవ జయంతి. ఈ రోజున ఇప్పటికీ ఆయన చనిపోయి సుమారు నలభై సంవత్సరాలు అవుతున్నా కానీ ఇప్పటికీ అన్ని వర్గాల ప్రజలు, అన్ని వర్గాల నాయకులు కూడా ఆయన్ని గుర్తు చేసుకుంటున్నారంటే ఆయన అంత మహానాయకుడు మనందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఈ రోజున చూస్తే కనుక నాయకులందరూ కూడా తమ డబ్బులతోనూ ఏదైతే అవసరాల కోసం ఈ రోజు రాత్రి చెప్పి పగల
అందరికీ నమస్కారాలు. ఈరోజు వంగవీటి మోహన్ రంగ గారి డెబ్బై ఏడవ డెబ్బై ఏడవ జయంతి కార్యక్రమం ఈరోజు గుడివాడలో ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ప్రతి ఏటా ప్రతి ఏటా రంగ గారికి ఇక్కడ ఘనంగా ఘనంగా నివాళులు ఇవ్వటం కానీ ఘనంగా జయంతి కార్యక్రమాలు చేసుకోవడం కానీ జరుగుతూ ఉంది. ఆ ఆ నేను వచ్చిన వచ్చినప్పటి నుంచి కూడా ఆయన ఆ మహానుభావుడిని తలుచుకునే ప్రతి కార్యక్రమంలో నేను అటెండ్ అవుతా ఉన్నాను. ఈ రోజు రంగా గారి అభిమానులు కానీ, జనసేన జన సైనికులు కానీ, మనకు మామూలుగా ఎవరైనా కానీ అందరికీ అందరికీ ఒకటే లక్ష్యం, ఆయన ఆయన అడుగుజాడలో నడవాలి అని చెప్పేసి, అంటే సమ సమాజ స్థాపన కోసం ఆయన ఆయన పడ్డ కృషి, నిరు పేదల కోసం ఆయన ఆయన చేసిన ఆయన చేసిన పోరాటం అందరిలో స్ఫూర్తికి ఇంకా రగిలి స్ఫూర్తి ఇంకా రగిలిస్తానే ఉంది. అలాంటి మహానుభావుణ్ణి మనం తలుచుకుంటూ ఇలాంటివన్నీ చేసుకుంటూ ఆయన బాటలో నడవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ అది గుర్తించి అది గుర్తించాం మేమందరం. తప్పకుండా ఆయన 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 ఎంత ఆ ఆయన ఎంత ప్రజల కోసం అంకిత భావంతో పనిచేశారో అంతటి అంకిత భావాన్ని ఇక్కడ కూడా మేమందరం కూడా ఆ ఈ రోజు ఈ రోజు నుంచి మేము కూడా పయనిస్తామని చెప్పి అంతే అంకిత భావంతో పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా అందరికీ మాటిస్తా ఉన్నాను. మన నాయకులందరం కలిపి మనకి ఈ ప్రతి ఒక్క పేద
ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డిపై సిఐడి సిట్కు గుడివాడ వాసి దుగ్గిరాల ప్రభాకర్ ఫిర్యాదు చేశారు. వైకాపా ప్రభుత్వ హయాంలో గుడివాడలో చేసిన అవినీతిపై వాసుదేవరెడ్డి, మాజీ ఎమ్మెల్యే కొడాలి నాని, అప్పటి ఉమ్మడి కృష్ణా జిల్లా జేసీ మాధవీలతారెడ్డిలపై సిఐడి సిట్కు ఫిర్యాదు చేశారు. వైకాపా ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతిపై ఆధారాలను మీడియాకు చూపిన ప్రభాకర్ కార్పొరేషన్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డి పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారని, గోడౌన్ రెంటు చదరపు అడుగు నాలుగు రూపాయలు ఉన్న గోడౌన్ ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా తొమ్మిది రూపాయల తొంభై తొమ్మిది పైసలకి కట్టబెట్టి సొమ్మును వైకాపా నేతలు కట్టబెట్టారని, లక్షలాది రూపాయల కార్పొరేషన్ సొమ్ము వైకాపా నేతలు తమ జేబుల్లోకి వేసుకున్నారని తెలిపారు. సిట్ అధికారులు చేసే విచారణలో వాస్తవాలు అన్ని బయటకు వస్తాయని తెలిపారు.
నా పేరు దుగ్గిరాల ప్రభాకర్ అండి. నేను గుడివాడ ఆటోనగర్ నాలుగో రోడ్లో ఉన్న గోడౌన్కి ఓనర్ని, లిక్కర్ గోడౌన్ ఓనర్ని, పాత గోడ లిక్కర్ గోడౌన్కి. ఈ మీటింగ్ ఎందుకు పెట్టామంటే, వాసుదేవరెడ్డి గారు అనే ఆయన A P S B C L breweries corporation limited chairman ఎండీగా వచ్చిన తర్వాత ఆయన చేసిన వికృత చేష్టల వలన, ఆయన ధనార్జన కోసం జరిగిన వీటి వలన నా తల్లిగారు మరణించారు. అది మీకు తెలియపరుచుకుందామని ప్రెస్ మీట్ ఏర్పాటు చేశానండి. రెండు వేల పదకొండులో రెండు వేల పదకొండులో పబ్లిక్ టెండర్ ద్వారా ఈ గోడౌను లీస్ట్ టెండర్ వేసి మేము పొంది ఉన్నాము. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినాక దౌర్జన్యంగా పద్మారెడ్డి అనే వ్యక్తి కొడాలి నాని గారి సహకారంతో, కొడాలి నాని గారు అనే ఆయన ఎమ్మెల్యేగా, కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు నాని గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పద్మారెడ్డి గారు, ఎన్ పద్మారెడ్డి అనే ఆయన జొన్నపాడు జనార్దనపురం ఆయన దౌర్జన్యంగా ప్రవర్తించి నా గోడౌన్లోని డిపో మేనేజర్ని వాళ్ళని బెదిరించి వాసుదేవరెడ్డి గారు అనే ఎండి గారికి, ఏపీ బ్రెవరీస్ ఎండి గారికి కంప్లైంట్ పెట్టిన ప్రకారం వారు మమ్మల్ని పిలవగా మేము ఒక పింగాణి కుండీలో మొక్క పెట్టుకుని తీసుకుని వెళ్ళి ఇచ్చాము. మీదే ఊరు, గుడివాడ ఏంటి అని అడిగాడు ఆయన. గుడివాడ అని చెప్పగానే సరే దేనికి వచ్చారన్నారు. సార్ మా మీద కంప్లైంట్ వచ్చిందంట, మా దగ్గర ఎమ్యూనిటీస్ అన్నీ బాగుండేయండి అనగానే ఆయన కుండీ తీసి నేలకేసి కొట్టి, ఏం బాగుండే మీకు, మీ పద్ధతులు నాకేం నచ్చలేదు, నేను గోడౌన్ ఖాళీ చేస్తానని చెప్పారు. సార్ ఎందుకు ఖాళీ చేస్తున్నారంటే ముందు బయటకు నడవండి అని చెప్పి, మీ అమ్మ మీరు బయటకు పండి ముందు అని చెప్పి చాలా రూడ్గా బిహేవ్ చేశారండి ఆయన ఆ రోజున.
ఎప్పుడండి ఇది జరిగింది?
రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవై జనవరిలో ఫిబ్రవరిలో ఆ డేట్లో జరిగింది సార్. అది జరిగిన తర్వాత ఆయన మీ గోడౌన్ ఖాళీ చేస్తానని మాకు నోటీస్ ఇచ్చారండి. నాకు టూ ఇయర్స్ లీజ్ ఉందండి అప్పటికి. ఆరు నెలలు లీజ్ అయిపోయినాక సంవత్సరంన్నర ఇంకా ఉందండి నాకు లీజ్ అగ్రిమెంట్. లీజ్ అగ్రిమెంట్ ఉండగానే ఆయన మీ గోడౌన్ ఖాళీ చేస్తానని నోటీస్ ఇచ్చారు. సరే మరలా వీళ్ళు కలిస్తే ముందు బయటకు నడవండి, మీరు బాంచేత మీరు ఎవరని చెప్పి ఆయన ఇష్టం వచ్చినట్టు దుర్భాషలాడి మాట్లాడారండి.
నాలుగు పాయింట్ ముప్పై తొమ్మిది కోట్ల నిధులతో గుడివాడ నియోజకవర్గంలోని గ్రామాల్లో నూట తొమ్మిది రోడ్లకి మోక్షం లభించిందని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలిపారు.
రోడ్ల నిర్మాణ పనుల ప్రణాళికపై పంచాయతీరాజ్ శాఖ అధికారులతో సమావేశమయ్యారు. గుడివాడ గ్రామాల్లోని సమస్యల్ని ఇప్పటికే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లామని వెనిగండ్ల రాము మీడియాతో మాట్లాడారు. జిల్లా పరిషత్ నిధుల నుంచి మంజూరైన రెండు పాయింట్ ఎనిమిది కోట్ల నిధితో గుడివాడ రూరల్ పరిధిలో ఆరు రోడ్లు, గుడ్లవల్లేరు మండల పరిధిలో ముప్పై నాలుగు, నందివాడ మండల పరిధిలో పద్నాలుగు రోడ్లు వేస్తున్నామని తెలిపారు. త్వరలో వచ్చే కేంద్ర బడ్జెట్ ద్వారా కూడా గుడివాడకు నిధులు వచ్చేలా కృషి చేస్తామని తెలియజేశారు. తాను చేస్తున్న కృషిలో అధికార యంత్రాంగం తమ సహకారాన్ని అందించాలని ఎమ్మెల్యే రాము విజ్ఞప్తి చేశారు. సమావేశంలో మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, సీనియర్ టీడీపీ నాయకులు పిన్నమనేని బాబ్జీ, పంచాయతీరాజ్ శాఖ ఈఈ తదితరులు పాల్గొన్నారు.
అంటే మనకి ఇలా ఎగ్జిస్టింగ్ చేసి రెండు అడుగులు చేసి కట్టుకెళ్ళిపోవడానికి ఇప్పుడు ఏదైతే అక్కడ
ఆహా, ప్లేస్ మనకుందా కడతానికి? సరే, ఏది మీరేంటి మండల సర్వేరు?
సర్వే సార్, మండల సర్వే
ఓకే.
డబ్బులు వదిలేసాం సార్. హోమ్ సెట్స్ కన్స్ట్రక్ట్ చేసి మనం ట్రైన్ కట్టుకున్నాం.
బ్లూదంతా మన లేఅవుట్ ల్యాండే సార్.
లేఅవుట్లో ఓపెన్ సార్.
ఈ పక్కదేంటి వీళ్ళందరికీ ఎలా వెళ్ళిపోద్దా?
ఇది అంచనా కూడా
వెళ్తుందా? ఇది ఇదంతా జగన్ లేవట ఇదంతా.
ఇది ఇది సార్, ఇది
ఇప్పుడు అది అంటే మామూలు సెమీ లిక్విడ్ లాగా ఉంటుంది. అది
అవును
బురద ఇది కలిసి ఉంటుంది నీరు
ఇంట్లో ఉన్న కంపోస్ట్ కూడా దాంట్లో
దాంట్లోకి వెళ్ళిపోతుంది. అది అసలు మాన్యువల్గా తీసి తీస్తానికి పాసిబిలిటీ ఉందా అసలు?
మనం మండలానికి మండలానికి కనెక్షన్ సార్.
రెండు మండలాలు.
ఆయకట్టు దాంట్లో
ఆయకట్టు కూడా
ఆయకట్టు సబ్మర్షన్ రన్ ఆఫ్ కూడా దాంట్లో ఉంది సార్. ఇది మైనర్ ట్రైన్ సార్, అదే మేజర్ ట్రైన్ కాదు, మీడియం ట్రైన్ కాదు, అదొక మైనర్ ట్రైన్. ఫోర్ మీటర్స్
ఇంకే వేరే డ్రైన్స్ ఏం ఫైండ్ చేయలేకపోయారు మీ దగ్గరలో?
అంటే వీటిలోనే
ఇక్కడ ఈ అవుట్ఫాల్ రెండు ఇక్కడ మధ్య అయిపోయింది కదా సార్, ట్రైన్ ఇక్కడ మధ్య అయింది కదా సార్, ఇక్కడ కాడి నుంచి వస్తుంది సార్. మళ్ళీ దీన్ని బాగుపడుతుంది. ఇది ఎలా ఇక్కడ వరకు లెవెల్ ఉంది, ఈ లెవెల్ కాడి నుంచి కవర్ ఇక్కడ మనం ఆ ఫస్ట్ ఆగారు కదా సార్, ఆగిన దాన్ని వరకు తీసుకుని మళ్ళీ ఇలా తీసుకొచ్చి ఎటు ఫీజిబిలిటీ షార్టెస్ట్ డిస్టెన్స్ ఉందో అటు దాన్ని కలుపుతాం.
సార్ వాటర్ ప్యూరిఫై అంటే దానికన్నా
ఓకే,
ఎస్టీపీ అంటే అదే కదా
సప్లై అంటే ఆయకట్టు సప్లై చేసే కొంత సార్ రైతులు వాడుకుంటారు.
అదండి దాంట్లో ప్యూరిఫికేషన్ ఎస్టీపీ
కాదు చేయగలరు. మనకి ఏంటంటే ఇదంతా ఎస్టీపీ వాటర్, మనకి ట్రీటెడ్ వాటర్.
డ్రైన్ అది బాగుంది, రెగ్యులర్ వాటర్.
పొలాలకి ఇది వాడుకుంటే.
నమస్తే సార్, బాగున్నారా సార్?
బాగున్నాను సార్.
సార్
మీరు మొన్న మొన్న అప్పుడు ఫైండ్ అవుట్ చేసిన చేపిస్తే మొదలు పెడదాం అనుకున్నాం కదా.
అందుకనే మొన్న మా టీ గారు కూడా పిలిచి మాట్లాడారు, నిన్న కూడా నేను పిలిచి వాళ్ళతో చెప్పాను. ఆల్రెడీ దాని ప్రకారంగా అంత ముందు కూడా చేశాము, ఇదంతా మున్సిపాలిటీ వాళ్ళు చేసింది కాబట్టి అయినా కూడా ఎమ్మెల్యే గారు ఇప్పుడు వచ్చిన ఎమ్మెల్యే గారు మనకి చాలా ఆ చెప్తున్నారు కాబట్టి మనము ఏది ఇబ్బంది లేకుండా సార్ చేసి పెడతాము అని చెప్పారు సార్. అయితే వాళ్ళు ఏమన్నారంటే నాకు రిక్వెస్ట్, అది వైస్ ప్రెసిడెంట్ మన హైదరాబాద్ లో ఉన్నారని చెప్పారు కదా మీ దుర్గారావు అని చెప్పేసి, కనకమేడల దుర్గారావు గారు, అంటే నాకు సార్ దగ్గర కూడా ఒక టైం తీసుకోండి, వెళ్ళేసి కలిసేసుకొని మేము కూడా నాతో ఒకసారి మాట్లాడేసేసి మేము మొదలు పెట్టేస్తాం సార్ అని చెప్పాడు.
ఆయన హైదరాబాద్ లో ఉండి నన్ను కలవాలంటే హైదరాబాద్ రేపు రేపు వెళ్తాను నేను.
వచ్చాడు వచ్చాడు.
రేపు కాదు, ఎల్లుండి ఎల్లుండి ఉంటా హైదరాబాద్ లో.
మీరు ఇక్కడికి ఎప్పుడు వస్తే అప్పుడు మీరు ఆయన తీసుకొని వచ్చేస్తాం సార్.
అక్కడ అక్కడ ఇక్కడైతే మండే ఉంటాను, మండే ట్యూస్డే ఉంటానండి నేను. ఈ టూ డేస్ లోనే కలవాలి.
మండే తీసుకుని వచ్చేస్తాం సార్ అయితే.
మండే తీసుకొచ్చేయండి, కన్ఫర్మ్ చేయండి ఒకసారి.
అదే సార్, వాళ్ళు కూడా వచ్చి కలిసినట్టు ఉంటుంది సారు.
స- ఆ-
ఆల్రెడీ మేము మీ గురించి అన్నానని అతను ఆ ఈ కేఎంబి దుర్గారావు గారు చాలా చెప్పాడు, సార్ కూడా కలిసినట్టు ఉంటుంది సార్, మనం చేసి పెడతాం సారు, ఏమి ఇబ్బంది లేకుండా నేను మనం మాట్లాడుకొని తర్వాత చేసేద్దాం అంటున్నాడు.
ఉమ్. రమ్మన్న రమ్మనండి తొందరగా. అంటే నాకు నాకు ఇది ఇంకా ఇంకా లాగటం లాగటం ఇష్టం లేదు, తొందరగా.
కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గంలో వాడవాడల రంగా జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. వంగవీటి మోహన రంగా డెబ్బై ఏడవ జయంతి సందర్భంగా పెడనపట్టణం పన్నెండో వార్డు కాపుల వీధిలో రంగా విగ్రహం వద్ద శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్ చేతుల మీదుగా జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి మరియు పెడనపట్టణ పన్నెండో వార్డు కౌన్సిలర్ మట్టా శివ పావని ఆధ్వర్యంలో రంగా జయంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాజీ రాష్ట్ర B C corporation chairman Boddu Venugopalarao, Chandana Narayanarao, Errapothu Nageswararao, Janasena నాయకులు మట్ట నాగరాజు, కూనపరెడ్డి రంగయ్య నాయుడు, కోట నాగరాజు, సుధాబత్తుల బుజ్జి, కొట్టు కోటేశ్వరరావు, బత్తుల శివశంకర్, తోట బాబీ మరియు బీజేపీ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు. అభివృద్ధి సంక్షేమ ఫలాలు ప్రజలందరికీ అందేలా కృషి చేస్తానని జిల్లా నూతన కలెక్టర్ జె వెంకట మురళి తెలిపారు. బాపట్ల జిల్లా కలెక్టర్ మరియు మెజిస్ట్రేట్ గా శ్రీ వెంకట మురళి కలెక్టరేట్ లో గురువారం బాధ్యతలు స్వీకరించారు. అనంతరం ప్రజలను ఉద్దేశించి మీడియాతో ఆయన మాట్లాడారు. బాపట్ల జిల్లాను మరింత అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్లడానికి ప్రజాప్రతినిధులు, అధికారులు, ఉద్యోగులు, ప్రజలు కలిసి పనిచేద్దామని పిలుపునిచ్చారు. అనంతరం నూతన కలెక్టర్ వెంకట మురళిని అదనపు ఎస్పీ విఠలేశ్వరరావు, జిల్లా రెవెన్యూ అధికారి సిహెచ్ సత్యబాబు, జిల్లా అధికారులు బాపట్ల, చీరాల, రేపల్లె ఆర్డీఓలు మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు, దుస్సాల్వతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో కలెక్టరేట్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పరిపూర్ణ అనుగ్రహ ప్రసాదేన నవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రింశదంశకా.
వస్తానండి. Thank you very much. Satyababu చాలా పెట్టారు. ఒక్క నిమిషం. Congratulations.
జై హింద్ సార్. సరిహద్దు భద్రతా దళాల తరఫున మీకు రోజు శుభాకాంక్షలు. Border security force sir, Kargil యుద్ధ వీరులు సార్.
Sir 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 Chirala. Sir sir ఈ రోజున జూలై నాలుగో తారీఖు అల్లూరి సీతారామరాజు గారి పుట్టినరోజున, the legendary freedom fighter Alluri గారి బర్త్డే సెలబ్రేషన్స్ జరుపుకున్నటువంటి ఈ రోజున కొత్త జిల్లా మూడవ జాయింట్ కలెక్టర్ గారు సో వచ్చినందుకు ముఖ్యంగా నా సంతోషాన్ని ప్రజలందరికీ మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇకపైన ఈ జిల్లాలో మన ఉద్యోగులందరితో కూడా మనం కలిసిమెలిసి, ఉద్యోగులందరూ పై అధికారుల కింద పనిచేస్తున్నారని కాకుండా అందరము కలిసి ఒక టీం లాగా పనిచేస్తున్నాము అనేటువంటి ఒక వాతావరణంలో ఏదైతే మన ప్రభుత్వం, మన ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, ఏదైతే మన కూటమి ప్రభుత్వం ఏర్పాటై చేసుకుంటున్నామో, ఎడ్యుకేషన్ మినిస్టర్ హెచ్ఆర్డి శ్రీ లోకేష్ గారు, వారందరి యొక్క అభిమతానికి తగినట్టు వారందరితో పాటు మన జిల్లా నుంచి ఎనర్జీ మినిస్టర్ శ్రీ గొట్టిపాటి రవికుమార్ గారు, రెవెన్యూ మినిస్టర్ అనగాని.
మూడు సార్.
కౌలు రైతులకి భూ యజమాని సంతకం నిబంధన తొలగించి గ్రామ సభల ద్వారా సీసీఆర్ కార్డులు ఇవ్వాలని రేపల్లి నియోజకవర్గ పరిధిలోని కౌలు రైతు వ్యవసాయ కార్మిక సంఘాలు మోటార్ సైకిల్ ద్వారా ప్రచార యాత్ర రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతుల సమస్యల పరిష్కారం కోసం ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం బాపట్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా జరుగుతున్న కౌలు రైతుల యాత్రలో భాగంగా రేపల్లె నియోజకవర్గంలో రేపల్లె మండలం నల్లూరిపాలెం, సింగుపాలెం, విశ్వేశ్వరం, చాట్రగడ్డ, పెనుమూడి, పేటేరు, బేతపూడి గ్రామాల్లో నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం, కౌలు రైతు సంఘం బాపట్ల జిల్లా నాయకులు B Augustine, C H Manilal, P Manoj, K Gopi, V Mao, K Ramesh, D Baburao, G Rahelu, K V Lakshmanarao తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కౌలు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం ఆధ్వర్యంలో బాపట్ల జిల్లా ఉన్న వ్యాప్తంగా అనేక గ్రామాల్లో కౌలు రైతుల సమస్యల మీద కౌలు రైతుల సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ యాత్ర చేస్తా ఉన్నాం. యాత్రలో ముఖ్యంగా ఏంటంటే రాష్ట్రంలో భూమి లేని పేదలు ఎక్కువ మంది కౌలు రైతులుగా ఉన్నారు. కౌలు అనేక సంవత్సరాల నుంచి కౌలు చేస్తున్నా కానీ అనేక నష్టాలు వస్తున్నా కానీ ఈ రోజు అందరూ కూడా ఎక్కువగా వ్యవసాయం పనిచేయడంలో కౌలు రైతులు చాలా ముఖ్య పాత్ర వహిస్తున్నారు. కానీ కౌలు చేస్తున్నా కానీ ఎక్కువ మందికి రైతులు సంతకం పెట్టలేదనే ఉద్దేశంతో కౌలు కార్డు రావట్లేదు. కౌలు కార్డు లేకపోయే వరకే రైతు భరోసా రావట్లేదు. రైతు కౌలు కార్డు లేని నేపథ్యంలో ఎక్కడక్కడ బ్యాంకు లోన్ రావట్లేదు. అలాగే ఏదైనా నష్టపరిహారం జరిగినా కానీ, తుఫాను ఇటువంటి జరిగినా కానీ నష్టపరిహారం లేని పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో మేము వ్యవసాయ కార్మిక సంఘం, కౌలు రైతు సంఘం, రైతు సంఘం మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నామంటే, గత ప్రభుత్వం భూ యాజమాన్య సంతకం ఉంటేనే కౌలు కార్డు అనే నిబంధన పెట్టింది. మీరు చిత్తశుద్ధితో ఎన్నికల్లో చాలా మెజార్టీతో గెలిచారు. కౌలు రైతుల పట్ల, పేదల పట్ల చిత్తశుద్ధి ఉంటే ఏదైతే గత ప్రభుత్వం నిబంధన పెట్టిందో రైతు ఆమోదం అనేది ఆ నిబంధన తీసేసి ఈ రాష్ట్రంలో సాగు చేస్తున్న ప్రతి ఒక్క కౌలు రైతులకు కూడా మీరు రైతుతో సంబంధం లేకుండా వ్యవసాయం చేస్తున్న నేపంతో ఖచ్చితంగా కౌలు కార్డు ఇవ్వమన్నాం. అలాగే కౌలు కార్డు వచ్చిన తర్వాత ప్రతిగా ప్రతి ఒక్కరు కూడా సేల ఫైనాన్స్ ప్రకారం కూడా బ్యాంకు లోన్ ఇవ్వాలని మేము కోరుతున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఈ జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో కౌలు రైతుల్ని అవేర్నెస్ తీసుకొచ్చే దానిలో భాగంగా ఈ రోజు రేపల్లె నియోజకవర్గంలో అనేక గ్రామాల్లో పర్యటిస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కానీ గత ప్రభుత్వం చేసిన తప్పుని పునః సమీక్షించి ఖచ్చితంగా కౌలు రైతులందరికీ న్యాయం చేసిందని, న్యాయం చేయాలని కూడా కోరుతున్నాం. అందులో భాగంగానే రెవెన్యూ శాఖ మంత్రి గారు ఈ రేపల్లి నియోజకవర్గానికి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఈ డెల్టా ప్రాంతంలో, ఈ రాష్ట్రంలో, ఈ ప్రాంతంలోనే ఎక్కువ మంది కౌలు రైతులు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మన రాష్ట్ర మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు.